ఈ నెల పదమూడవ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను గెలిపించి రాష్ట్రాభివృద్ధికి బాటలు వేయాలంటూ బద్వేల్ మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, టీడీపీ బద్వేల్ నియోజకవర్గ సమన్వయకర్త రితేష్ కుమార్ రెడ్డిలు పేర్కొన్నారు. ఆర్ఆర్ కన్వెన్షన్ హాల్లో బద్వేల్ నియోజకవర్గ యాదవ సంఘం నాయకులు ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. బద్వేల్ డివిజన్ వ్యాప్తంగా పెద్ద ఎత్తున యాదవ సంఘం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. రైతుల భూములను స్వాహా చేసిందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ప్రజల సమస్యలను అన్నింటినీ పరిష్కరించి టీడీపీ మేనిఫెస్టో చెప్పిన సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ బద్వేల్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి బొజ్జ రోషన్నకు కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు సూచించారు.
అధ్యక్షతనంతో ఖచ్చితంగా తీసుకెళ్ళాం. ఈ తర్వాత రెండో విషయం ఆయన దృష్టికి తీసుకెళ్ళింది, ఇక్కడ సాగు త్రాగు మరియు యువకులు ఉన్నారు, పరిశ్రమలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్న. మూడో విషయం, ఖచ్చితంగా గుళ్ళ సంరక్షణ ఇక్కడ మనం ఖచ్చితంగా చేసుకుంటాం. శ్రీకృష్ణుడి టెంపుల్ ఉంది, దానికి మాది భరోసా. మీ అందరికీ చెప్తున్నా సభాముఖంగా, నేను కూడా నేను కూడా చెప్తున్నా, ట్రస్ట్ ద్వారా, మా ట్రస్ట్ ద్వారా నేను కూడా ఆర్థిక సహాయం చేస్తాను. మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. దయచేసి దేవుడు అంటే మనందరికీ భక్తి, దైవ భక్తి అందరికీ ఉండాలా, దైవ సంకల్పం అందరికీ ఉండాలా. ఈ సంకల్పంతోనే వచ్చే మూడు నాలుగు రోజులు గట్టిగా కష్టపడండి, గెలుపు మందే అని మీ అందరికీ పిలుపునిస్తున్నాను. ధన్యవాదాలు.
దానివల్ల వచ్చే కదా నువ్వు వచ్చినటువంటి యాదవులకు అందరూ చెప్పేది ఒకటంటే, మన గుర్తు సైకిల్ గుర్తుకు అందరూ ఖచ్చితంగా వేయాలా. మీకు ఏదైనా నేను రితీష్ మీకు సాయం చేసి ఖచ్చితంగా మీకు ఇబ్బంది ఏదైనా మేము నెరవేరుస్తాము.
కమలం మాది, కమలం
అందరూ సైకిల్ గుర్తు ఓటేయండి.
మాది కమలం
మీకోసం నేను రితీష్ ఎనీ టైం మీరు ఎప్పుడైనా నా దగ్గర రావచ్చు, రితీష్ రితీష్ దగ్గర రావచ్చు. మీ పని చేసే బాధ్యత మాది.
కమలం కమలం అన్న మాది గుర్తు బీజేపీ.
ఇది కమలం గుర్తు. ఓకే ఓకే ఓకే. అందరూ బీజేపీ కమలం గుర్తుకు అందరూ ఓటేయాలా. మీకు ఏ సమస్య వచ్చినా నేను ఉంటాను, రితీష్ ఉంటాడు. మీకు అందరికీ ఏ సమస్య వచ్చినా మా ఇద్దరు పక్క పక్కన కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా నేను నెరవేరుస్తా.
ధన్యవాదాలు అన్న, thank you.
అదేవిధంగా స్టేజ్ పైన ఉన్న యాదవ సోదరులందరికీ, నాయకులకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. చాలా సంతోషము. అందరు కూడా పిలిచిన వెంటనే, మేము పిలిచిన వెంటనే మా ఆహ్వానం మన్నించి ఇక్కడికి వచ్చి ఈ ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నందుకు మీకు పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే బీసీలకు అండా దండగా ఉండడమే కాక మీకు కూడా సంక్షేమ పథకాలు పెట్టి మిమ్మల్ని అందరినీ కూడా ఆదుకున్నది ఒక బీసీ నేను చెప్తున్నా. అదేవిధంగా చట్టసభల్లో కూడా మీకు అర్హత కల్పించింది కూడా తెలుగుదేశం హయా హయాంలోనే మీ అందరినీ కూడా మనం చేసుకుంటున్నా. మరి మీరు కూడా అది గుర్తించి నేను ఒకటే కోరుకుంటున్నా, పెద్దలందరూ మాట్లాడినారు, ఇంక నేను ఈరోజు ఫస్ట్ మనకు బీజేపీ వస్తానే చాలామంది నిరుత్సాహ దేవాలయాన్ని కట్టుకునేందుకు మీ అందరికీ తెలుసు ఎన్ని అడ్డంకులు వైసీపీ వాళ్ళు సృష్టిస్తున్నారో మీ అందరికీ కూడా తెలుసు. మరి అక్కడ ఎన్నో స్థలాలు ఉన్నాయి, ఆ స్థలాలన్నీ కూడా ఆక్యుపై చేసి వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు. కానీ మీరు బీసీలు పన్ దేవాలయంలో దేవాలయం కట్టుకుంటామంటే గవర్నమెంట్కి చెప్పి ఆ దేవాలయాన్ని కట్టనీయకుండా నేను ఎన్నిసార్లు ఆపిందో నాకు తెలుసు. మరి ఆ రోజు మన సింగరయ్య అన్న వాళ్ళందరూ కూడా నా కాడికి వస్తే ఆర్డీఓతో మాట్లాడి, మరి వీళ్ళంతా కబ్జా చేసిన స్థలాలు మీరు ఎందుకు ఆపలేదు, దేవాలయాన్ని ఎందుకు అడ్డు ఆపుతున్నారని కూడా నేను అడగడం జరిగింది. మా వంతు మళ్ళా తప్పకుండా ఈ దేవాలయాన్ని పునరుద్ధరించి అన్ని విధాలా కూడా చేస్తామని కూడా మీ అందరికీ కూడా మనవి చేసుకుంటున్నా. మీకు ఇంటి పట్టాలు అన్నీ కూడా ఇప్పిస్తాను. ఇంకోటి ఏదన్నారు, యాదవులందరూ కూడా సొసైటీ తరఫున గొర్రెలకు సహకార సొసైటీ ఏర్పాటు చేసి మీకు సొసైటీ తరఫున లోన్లే ఒక్కొక్క గొర్రెకి ఇన్సూరెన్స్ కూడా ఇప్పిస్తామని కూడా చెప్తున్నా. మరి దేవాలయాన్ని కూడా అన్ని విధాలా మా సహాయ సహకారాలు ఉన్నాయని ఇస్తున్నా. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కూడా ఆశిస్తున్నా, రేపు మే పదమూడవ తేదీ జరగబోయే ఎన్నిక మే పదమూడవ తేదీ బొజ్జా రోశన్న గారికి కమలం గుర్తుకి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ప్రతి ఒక్కరిని కూడా ఆశిస్తున్నా. అదేవిధంగా ఎంపీ భూపేష్ గారికి సైకిల్ గుర్తుకు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కూడా ఒకసారి మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం.